ఎవడొకడి కింద బ్రతకడం తప్ప మాకు వేరే దారి లేదన్నా. వీడు పోయాడు. వీడి స్థానంలోకి నువ్వు వస్తావా?
వద్దు, నాకే బతకొద్దు. నేను నీ వెనకాలంటాను, ఫుల్ సపోర్ట్ ఇస్తాను. నీకేం కావాలంటుంది అడుగు.
ఒక్క అడుగు,
ఒక్కడుగా.
ఒక్క అడుగు. ఇది పోర్ట్ ఏరియా, నా వాళ్ళు బతుకుతున్న ఏరియా. ఇదే నేల మీద ఏళ్ల తరబడి గంజికేడ్చాం, గుడ్డకేడ్చాం, కడుపు మాడితే కన్నీళ్లు మింగి బతికాం. ఆ కన్నీళ్లు ఇప్పుడు మండాయి. ఎవడైనా వస్తే మాడిపోతారు. వాడు పోతే వీడు, వీడు పోతే నేను, నేను పోతే నా అమ్మ మొగుడంటూ ఎవరైనా అధికారం కోసం ఎగబడితే నా ఏరియాలో ఇంకెవ్వడు అడుగు పెట్టకూడదు. అప్పలనాయుడు దాదాగిరికి వచ్చినా, దౌర్జన్యానికి వచ్చినా, గూండాయిజానికి వచ్చినా, గ్రూపులు కట్టడానికి వచ్చినా, రాజకీయంతో వచ్చినా, రౌడీయిజంతో వచ్చినా పోర్టు కోసం లెక్కన పోర్టుకి బలవుతాయి. తీరంలో కెరటాలు ఎరుపు రంగు పూసుకుని పోటెత్తుతాయి.
అగ్నిస్ఖలన సందత్తరిపువర్గ ప్రళయ రథ Chatrapathi మధ్యందిన సముద్యత్ కిరణ విద్యుద్యుమణి ఖని Chatrapathi తచ్చంట జణు తద్ధిం ధిరణ ధిం ధిం తకిట నట Chatrapathi ఉర్వీ వలయ సంభావ్య వర స్వచ్ఛంద గుణధీ.
ఈ రోజు నుంచి మీ అందరి బతుకులు మారాయి. రౌడీలకి సెల్యూట్లు, లీడర్లకి జిందాబాదులు కొట్టే బానిస బతుకు చచ్చింది. ఒంటి మీద దెబ్బ పడితే దులిపేసుకుని, మొహం మీద దుమ్ము పడితే తుడిచేసుకుని వెళ్ళే పిరికితనాన్ని సమాధి చేయండి. ఇక మీద మీరు కళ్ళు దించుకునేది నేలను చూడడానికి, కాళ్ళకు మొక్కడానికి కాదు. తల దించుకోవాల్సింది తప్పు చేసినప్పుడు, తప్పుడు నా కొడుకులకు కాదు. ఇక నుంచి పని మనది, ఫలితం మనది, పెత్తనం మనది. ఈ పోరాటం బలి కోరితే మీ అందరి ముందు నేనుంటా. మీ కష్టం వస్తే కారే కన్నీటి బొట్టునవుతా, కడుపు కాకలేస్తే కంచంలో కూడినవుతా, కొట్లాటకొస్తే ఎత్తిన చేతిని నరికే కత్తినవుతా.
మీ అమ్మ నిన్ను తన కోసం కనలేదురా, జనం కోసం కంది. నువ్వు శివాజీవి కాదురా, నీ చుట్టూ ఉన్న వాళ్ళ కోసం పుట్టుకొచ్చిన ఛత్రపతివి. తిప్పరా మీసం.
Chatrapathi Chatrapathi Chatrapathi.
కుంభీనికర కుంభస్థ గురు కుంభీవలయపతి Chatrapathi झञ्झापवन गर्वापहर विन्ध्याद्रि समधृति Chatrapathi शत्रु प्रकर विच्छेदकर भीमार्जुन प्रति.
అది చూసి జనం Chatrapathi Chatrapathi అని శివాజీని పొగిడారు. నువ్వు చాలా గొప్పవాడు అవుతావు నాన్న.
Chatrapathi సంహస్వజన విద్రోహి గణ విధ్వంస వ్రతమతి Chatrapathi ఆత్మ ప్రాణ దుష్టద్యుమ్న శాక్ర స్ఫూర్తి ధీతిథి భీమక్ష్మాపతి శిక్షా స్మృతి స్థపతి.
సార్, పదిహేను రోజుల నుంచి పోర్ట్ ఏరియా అట్టుడికిపోతుంది. కాట్రాజ్ మీద దాడి, మాఫియా లీడర్ బాజీరావు మర్డర్. దీని మీద మీ స్పందన?
Chatrapathi అని ఇంకో కొత్త లీడర్ పుట్టుకొచ్చాడు కదా, అతని మీ సపోర్ట్ ఉందని బయట అనుకుంటున్నారు. దీని మీద మీ కామెంట్?
సార్, జరిగిందంతా ఒక ఎత్తు. ఇప్పుడు బీహార్ నుంచి రాస్ బిహారీ వస్తాడు. అప్పుడేంటి మీ పొజిషన్?
వాడమ్మ మొగుడు రాని ఏం బిగుతాడో చూద్దాం అన్నారు సార్.
What is this? అక్కడ పేషెంట్ కండిషన్ సీరియస్ గా ఉంటే మధ్యలో మీ న్యూసెన్స్ ఏంటి? This very irresponsible behaviour. Please go back, go back.
అందరు వెళ్ళిపోయారండి, ఇక తమరు లేగొచ్చు.
ఓరి నాయను, ఓరి నాయను, ఆ బాజీరావు గారు చచ్చిపోతే సమ్మగా ఉంటది కదా అనుకున్నా, ఇప్పుడు తెలుస్తుందిరా కింద మంట. అయినా ఇదేంట్రా, ముందేమో ఆ Chatrapathi గాడు అడుగు, వెనకేమో ఆ బీహారుడు అడుగు, ఎవడు తొక్కిన పచ్చడైపోయేది మనమే.
ఆ కమింగ్ డాక్టర్ విహారీ.
విహారీ.
బిహారీ కాదండి, విహారీ, డాక్టర్ విహారీ ఆయన.
వారిని అమ్మ కడుపు మాడ. డాక్టర్ ముందు ఆ పేరు మార్చుకోవయ్యా, సౌండ్ తగిలితే గ్రౌండ్ పగులుతుంది ఇక్కడ. ఎలా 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 సెక్రటరీ, ఒక నెలల పాటు నేను కదలలేని మాట్లాడలేని స్థితి.
ఆ, ఆ,
నా పెళ్ళాం గాని పిల్లలు గాని సీఎం గాని పిఎం గాని నాకు ఫోన్ చేస్తే నువ్వు ఇవ్వద్దు.
ఆ, ఆ.
కోమాలో ఉన్నానన్నమాట.
ఓ ఆ. హలో, ఎవరండి? Chatrapathi గారా?
Chatrapathi
నమస్తే సార్. ఏంటి సార్, మినిస్టర్ గారా? ఆయన మనకు దక్కేటట్టు లేరు సార్. మంచం మీద ఉంచాలా దించాలా అన్నట్టుంది సార్. ఏంటి సార్? అలాగా సార్, అలాగే సార్, ఉంటాను సార్. మీ టైం బాగుందండి.
ఏంటి?
ఆయనే వస్తున్నారట. ఏమైంది సార్?
మనం ఎవరం?
మంత్రి గారు.
ఎవడన్నా అపాయింట్మెంట్ లేకుండా రావచ్చా? అందుకే మనం వెళ్తున్నాం.
మినిస్టర్ గారి కండిషన్ చాలా క్రిటికల్గా ఉంది. Allergic rhinitis, sinusitis with high B P, diabetes and melanoma క్యాన్సర్తో చాలా తీవ్రంగా బాధపడుతున్నారు. ఇంకో ఫార్టీ ఎయిట్ అవర్స్ గడిస్తే కానీ ఏమీ చెప్పలేం.
ఆ స్వప్న, డాక్టర్ గారు చెప్పింది విన్నావు కదా? ఇక్కడ మినిస్టర్ గారు చావు బతుకుల మధ్య కొట్టుమిట్టాడుతున్నారు. ప్రోగ్రెస్ ఏమైనా ఉంటే మళ్ళీ ఇన్ఫార్మ్ చేస్తాను. కెమెరామెన్ సెంధిల్తో రిపోర్టర్ రేఖ.
ఇక నుంచి ఇక్కడ అన్ని వ్యాపారాలు, కాంట్రాక్ట్లు సిన్సియర్గా జరగాలి. చిన్నపిల్లలతో స్మగ్లింగ్, ఇల్లీగల్ బిజినెస్లు మొత్తం బంద్ అయిపోవాలి.
అమ్మో అమ్మో, కోట్లు కోట్లు ఆస్తిరా, నీ పెట్టేస్తాడేమో.
మీరు లక్కీ ఫెలో అండి.
అవు
తమరు ఇల్లీగల్ అన్న విషయం ఆయన గుర్తురాలేదు అనుకుంటా.
ఇంత సిన్సియర్ గా ఉంటే మాకేం మిగులుతుంది బాబు?
ఇంతకాలం బాజీరావుకి పొలిటీషియన్స్కి మామూళ్ళు కట్టారు. ఆ నష్టాన్ని భర్తీ చేయడానికి కష్టపడే వాళ్ళ కడుపులు కొట్టారు. ఈ రోజు నుంచి మీరు ఏ ఒక్కరికి మామూళ్ళు కట్టక్కర్లేదు. మీ లాభం మీరు తీసుకోండి, లేబర్ కష్టం లేబర్కే ఉండి అందరూ సుఖపడతారు. మీ అందరి నోళ్లు కొట్టి బాజీరావు సంపాదించిన డబ్బు కష్టాల్లో ఉన్న వాళ్ళని ఆదుకోవడానికి ఉపయోగిస్తాను. మినిస్టర్ గారు రెండు చేతులు కలవడానికి మొండికేస్తున్నట్టున్నాయి.
అబ్బే, రాజకీయం కదా, హ్యాండిల్ మధ్యన కోఆపరేషన్ తక్కువ. ప్రజాసేవకంటూ దిగిన తర్వాత మాకు మిగిలి చచ్చేది ఏముంటది బాబు? మోకాళ్ళ పైకి పంచి, భుజం మీద ఒక తుండు, చేతిలో ఒక కర్ర, ఊరు మధ్యలో ఒక సిమెంట్ విగ్రహం. అంతే అంతే అంతే.
Chatrapathi, ఒకటిన్నర మర్డర్ చేసి కుర్చీ ఎక్కేశావు. దాంట్లో కూర్చోలేవు, నీ వల్ల కాదు. లేబర్ చల్లగా ఉండాలనుకునేవాడు లీడర్ కాలేడు. అక్కడ కూర్చోవాలంటే ఒంటి మీద కోటు కాదు, ఒంటి నిండా కుట్ర, కుళ్ళు, కుతంత్రాలు ఉండాలి. వీటిల్లో ఏ ఒక్కటి నీలో లేదు. నువ్వు ఆక్రమించుకున్న నా తమ్ముడి స్థానాన్ని దక్కించుకోవడం నా కాళ్లకి చెప్పులేసుకున్నంత సేపు పట్టదు. దేఖో రాజ్ బిహారీ, బీహార్ కా షేర్.
రౌడీయిజం నీకు సగమే తెలుసురా, చంపడం చావడం నీకు తెలీదు. దానికి దమ్ము ఇక్కడ ఉండాలిరా, ఇక్కడ. భయంతో వెనకడుగేసినప్పుడే సగం చచ్చావు, ఇంకేం పీకుతావురా? చెల్ బే సాలే చల్.
कुम्भी निकर कुम्भस्थ गुरु कुम्भी वलयपति Chatrapathi झञ्झापवन गर्वापहर विन्ध्याद्रि समधृति Chatrapathi चण्ड प्रबल दुर्दण्ड जित दुर्दण्ड भटतति Chatrapathi शत्रु प्रकर विच्छेद कर भीमार्जुन प्रति।
అమెరికాలో ఉన్న మా అమ్మాయికి సారి పంపించాలి. ఇంకా మూడు రోజులే టైం ఉంది. రెండు రకాల పచ్చళ్ళు, స్వీట్లు కావాలి.
అలాగే బాబు.
ఇదిగోమ్మా ఐదు వేలు అడ్వాన్స్. ఎల్లుండి ఉదయాన్నే వస్తాను. బ్యాలెన్స్ ఇచ్చి సరుకు తీసుకెళ్తా.
మంచిది. చిన్న, బస్టాండ్లో పార్కింగ్ కాంట్రాక్ట్ తీసుకుంటానన్నా ఏమైందన్నా?
ట్రై చేస్తున్నానమ్మా.
ఎల్లుండికి పదివేలు వస్తాయి, అవసరమైతే కట్టే. నేను ఒక్కదాన్నే కష్టపడలేకపోతున్నానురా, నీ సంపాదన కూడా తోడైతే బాగుంటుంది.
అవునమ్మా, నేను చేయాల్సింది చాలా ఉందని ఈ మధ్య తెలిసింది. చేస్తాను. మన లైఫే మారిపోయేలా చేస్తాను.
రేయ్, అందరూ ఇక్కడ ఓలీ ఆడుకుంటుంటే మీరు అక్కడేం చేస్తున్నారా? కిందకి రండి రండి.
వస్తావా నన్ను అక్కడికి రమ్మంటావా?
అద్దిరా, వెళ్ళి లాక్కురండి ఇక్కడికి.
నా మాట విని ఒక్క నిమిషం.
వదులు, ఏయ్, వదులు.
అనవసరంగా కొట్టద్దు, చంపేయండి. నా లాంటోడు బతకూడదు, నన్ను చంపేయండి. ఆ అమ్మాయిని అల్లరి పెట్టడానికి రాలేదు. చచ్చే ముందు కాళ్ళు పట్టుకొని క్షమాపణ అడగాలని వచ్చాను. నేను చేసిన తప్పు తెలిసి మా అమ్మ గుండెకి చచ్చిపోయింది. ఎవరైనా.